దుప్పులు ఈ విధంగా చేసినాయి. దీనికి మనం ఈ గ్రోత్ ఫిట్ ఇవన్నీ వాడడం వల్ల కింది నుంచి ఇగురులు అనేది స్టార్ట్ అయినాయి. నీమ్ జాబ్ వాడిన ఒక 2-3 నెలల్లోనే దీని తేడా గమనించండి. నిమ్మకాయ మార్కెట్లో మీకు ఈ సైజులోనే దొరుకుతూ ఉంటుంది. ఈ సైజులో కూడా ఇది ఇంకా పిందే, ఇది ఇంకా పక్వానికి రాలేదు. ఇది కోయాలంటే ఇంకా 20 రోజులు పడుతుంది. ఎంత సైజు వస్తుంది అనేది ఇంక మీరే గమనిస్తారు. ఆ చెట్లు ఇంకా అవి చనిపోయినాయి అనే పరిస్థితి. ఇప్పుడు మీరు ఆ దగ్గరికి వెళ్ళి చూస్తే మొద్దులకి ఇగురు వచ్చినాయి. చెట్టులో ఉండే చాలా పోషక సమస్యలన్నీ కూడా రెక్టిఫై అయినాయి. మొద్దులకి ఇగురు వచ్చి కాసింది. ఆకులు చెప్తాయి మీకు. ఇది వాడక ముందు ఆకు, ఇది వాడిన తర్వాత ఆకు.
అందరికీ నమస్కారం. ఇవాళ Grama Bazaar బృందం మామండూరు గ్రామం రేణిగుంట మండలంలో ఉన్నాం. ఇక్కడ హర్షవర్ధన్ రెడ్డి అని చదువుకుంది అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్, కానీ ఆయనకి బాగా వ్యవసాయం అన్న రైతులకి ఒక మంచి ప్రోడక్ట్ ఇవ్వాలి అని ఇక్కడ చాలామందికి బాగా వాళ్ళకి ఒక సలహాదారుడిగా వ్యవహరిస్తుంటాడు.
అగ్రికల్చర్ కాదు
చిన్న రైతు కూడా హర్షవర్ధన్ రెడ్డి చెప్తే అందరూ కూడా హర్ష అన్న నువ్వు ఎలా చెప్తున్నావు అని చేసేవాళ్ళుగా ఉన్నారు. మేము కొంతమంది దగ్గరికి వెళ్ళొచ్చాం కూడా. ఇతను ఏంటనంటే నేను చదువుకుంది అంత రసాయనాలు అని కాకుండా ఏది మంచిది అని చూసి దాని గురించి మిగతా రైతులు కూడా చెప్తూ ఉంటాడనమాట. ఇట్లాంటి చిన్న వయసులో ఉన్న నీకు భగవంతుడు అన్ని విధాలా ఆశీర్వదిస్తాడని ఇది హర్ష.
ఖచ్చితంగా.
ఇప్పుడు మీరు అసలు ఈ తోట ఇది అని చెప్పండి హర్ష.
ఈ తోట 2018 డిసెంబర్లో నాటడం జరిగింది. నాటిన 2-3 సంవత్సరాలు అప్పుడు మనకి ఈ Grama Bazaar నుంచి ఈ ప్రోడక్ట్ ఉందనేది మనకు ఒక 2 సంవత్సరాల క్రితమే తెలిసింది. అంతవరకు మనకు పక్కన కాళహస్తిలో ఉన్నా కూడా చరవాణులు లభ్యత కానీ ఈ ఇంటర్నెట్ సౌలభ్యం కానీ అంత లేదు. కాబట్టి తర్వాత రావడంతో ఇవన్నీ కూడా మనకు ఈ కమ్యూనికేషన్ వ్యవస్థ పెరగడంతో మనకి ఇవన్నీ కూడా ప్రతి ఒక్క సామాన్యుడి స్థాయికి చేరడం వల్ల మనం దీనివల్ల ఒక రైతు స్థాయికి చేరగలిగే పొజిషన్ వచ్చింది. దీన్ని ఇప్పుడు మేము 2 సంవత్సరాలుగా వాడుతూ ఉన్నాము. ఇప్పుడు మీరు ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నారు చెట్లు ఇవి. ఇప్పుడు 2018 డిసెంబర్ నాటినామంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయిందో మీకే అంచనా. ఇది మరి కొద్దిసేపట్లో పక్కన తోట ఈ తోట కంపారిజన్ చేస్తే ఈ యొక్క ప్రోడక్ట్ యొక్క పనిచేయ విధానం అనేది రైతులు మీరే దీన్ని గ్రహించి ఖచ్చితంగా వాడతారు. ఇది ఒక నా అనుభవం, నా నమ్మకం.
ఇప్పుడు మీరు 2 సంవత్సరాలు మొదట రసాయనాలు ఇవన్నీ వాడారు. Grama Bazaar ప్రోడక్ట్ తెలిసాక వాడటం మొదలుపెట్టారు.
అవును,
ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు?
2 సంవత్సరాలు అయింది
2 సంవత్సరాల నుంచి పక్కన చూసినప్పుడు మనకు తెలుస్తుంది.
ఖచ్చితంగా.
అప్పటికి దీనికి మీరు అన్ని ఎరువులు ఏమేమి తగ్గించారు?
మేము ఇంకా దీనిలో చేసేది ఏమంటే దీనికి దాదాపు వీలైనంత రసాయన ఎరువులు కూడా వేయం, ఓన్లీ పశువుల ఎరువుతోనే వీటిని నెట్టుకొచ్చామన్నమాట. దాంట్లో మనకు అన్నీ కూడా అంటే పశువుల ఎరువులో ఉండేది ఏమంటే ఈ సంవత్సరం వేసింది వచ్చే సంవత్సరం వరకు దాని యొక్క వాల్యూ అనేది చెట్టుకు రాదు. ఈ టైం గ్యాప్ ఇవన్నీ జరుగుతాయి. ఈ నీమ్ జాబ్ గ్రోత్ ఫిట్ ఇవి వాడడం వల్ల ఏమైందంటే చెట్టులో ఉండే చాలా పోషక సమస్యలన్నీ కూడా రెక్టిఫై అయినాయి. ఉదాహరణకి నిమ్మ చెట్టులో చూసినారంటే కింద ఇది వాడక ముందు ఉండే ఆకు, అంటే ఇప్పుడు మనం ఈ ఆకు చూడండి, ఈ స్టేజ్ గ్యాప్ ఇచ్చింటాం వాడకుండా, ఈ చుక్కలు ఇది వాడిన తర్వాత పైన ఫ్లెష్, ఈ ఆకు డిఫరెన్స్ చూస్తే ప్రతి ఒక్క రైతు ఖచ్చితంగా తెలిసిపోతుంది. ఇది వాడిన తర్వాత లీఫ్ బ్రాడ్.
అదే ఇది వాడిన ఎన్ని రోజులకి ఈ తేడా కనపడిందండి హర్ష?
ఇది అంతా ఒక 20 రోజులు, 20 రోజులు అంతా కటింగ్ చేసేసి ఇది మన గ్రోత్ ఫిట్ ఇచ్చాం.
20 రోజులు.
ఇవన్నీ కూడా ఈ సంవత్సరం ప్రూనింగ్ చేసింది. ప్రూనింగ్ ఇంకా ఒక 2-3 నెలలు పోతే వీటి యొక్క చెట్టు
ఈ చిగుర్లన్నీ కొమ్మల రూపం దాలిస్తే కానీ
ఎంత చిగురు ఉంది చూడండి, ఇది
అదే
ఈ
ఎంత చిగురు ఉంది చూడండి.
అవును,
చిగుర్లన్నీ అంత కొమ్మలు అయితే 1 ఫీట్ కొమ్మలు అయితే కానీ ఈ చెట్టు అందం తెలియదు.
అంతే అంతే సైజు.
అందం తెలియదు.
తర్వాత కాయ చూడండి, చూడండి సార్, కాయ క్వాలిటీ చూడండి ఎలా ఉంటుందో.
ఇంకా 20 రోజులకి వస్తుందంటే ఇంకా షైనింగు, రైపు, సైజు అన్నీ పెరుగుతాయి.
అసలు దీని జ్యూస్ కంటెంట్ ఎట్లా ఉంటుందంటే మీకు లాస్ అనేదే ఉండదు ఆ నిమ్మకాయ కొంటే.
ఇప్పుడు కొత్తగా చిగుర్లు కూడా చూసారా? బరువు కూడా, బరువు కూడా
కూర్చొని తూకం అసలు పులు దీనిలతో కానీ కొంచెం చూడండి కాయ ఎట్లుందో క్వాలిటీ చూడండి సార్, షైనింగ్.
బరువు. అదే
ఈ కాయ మార్కెట్లో దాన్ని పక్కన పెట్టండి తెలిసిపోతుంది.
అవును.
అప్లాలు అయిపోయి అక్కర్లేదు అన్ని తోటలు చూసుకునే వాళ్ళు నాకు ఇచ్చింది అన్న.
నిమ్మకాయ మార్కెట్లో మీకు ఈ సైజులోనే దొరుకుతూ ఉంటుంది. ఈ సైజులో కూడా ఇది ఇంకా పిందే, ఇది ఇంకా పక్వానికి రాలేదు. ఇది కోయాలంటే ఇంకా 20 రోజులు పడుతుంది. ఎంత సైజు వస్తుంది అనేది ఇంక మీరే గమనిస్తారు.
మీకుండిన అనుభవంలో హర్ష, ఇప్పుడు ఈ సైజుకి మామూలుగా ఈ కాయ సైజు బాగా వచ్చిందని అంటున్నారు కదా, మామూలుగా మన రసాయన ఎరువులు వాడుతూ ఉంటే ఇది ఏ సైజులో ఉంటుంది?
అవును, ఇది ఈ సైజులోనే ఉంటుంది. ఈ సైజులోనే దీన్ని హార్వెస్ట్ చేసేయాలి. నిమ్మ చెట్టు దీనికి ఒరిజినల్ క్వాలిటీస్ బయటికి రావాలంటే దీనికి సహజ ఎరువులు వాడినప్పుడే ఆ యొక్క గుణాలు బయటికి వస్తాయి.
ఒకసారి చెట్లోకి వెళ్తే
రామఫలం ఇవి అయితే ఇది వాడకముందు ఆ చెట్లు ఇంకా అవి చనిపోయినాయి అనే పరిస్థితి. ఇప్పుడు మీరు ఆ దగ్గరికి వెళ్ళి చూస్తే మొద్దులకి ఇగురు వచ్చినాయి, మొద్దులకి ఇగురు వచ్చి కాసింది. రామఫలము ఈ రెండు, అది వచ్చేసి హనుమాన్ ఫలము. ఇవి వాడిన తర్వాత అసలు మీరు లీఫ్లో చూస్తే ఏమన్నా దీంట్లో లోపాలు ఉన్నాయా?
ఇది మందు ఇయ్యకముందు అసలు ఇంత ఆకే లేదు దీంట్లో వచ్చి అంత అంత ఇట్లా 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 ఒట్టిపోయింది. ఇక్కడ ఉంది చూడండి, ఇవన్నీ కూడా ఇట్లా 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 ఒట్టిపోయింది.
అవును,
ఇవన్నీ మనము పోసిన ఒక ఒక నెల లోపే ఇదంతా కూడా కొత్త కొత్త కొమ్మ. ఇదంతా కొత్త కొమ్మే.
డిసెంబర్ లాస్ట్లో ఇచ్చారు. ఫిబ్రవరి ఇప్పుడు 20, 22, ఈ 1.5 మంత్లో పెరిగింది మొక్క అది. ఆ లాస్ట్ మొక్క ఏంటి?
అది హనుమాన్ ఫలని, సీతాఫలంలోన
ఓ సీతాఫలం, రామాఫలం, హనుమాఫలం
రామాఫలం, లక్ష్మణ ఫలం, హనుమాన్ ఫలం.
హనుమాన్ ఫలం, లక్ష్మణ ఫలం కూడా ఉండింది. దానికి నీళ్లు సరిగా అందక అది ఎండల కాలంలో పోయింది. ఇది మన ఈ సీతాఫలం సంబంధించిన కులంలోనే ఇది ఒకటి హనుమాన్ ఫలం అని. దీంట్లో గింజ చాలా తక్కువ ఉండి గుజ్జు ఎక్కువ ఉంటుంది. దీని యొక్క స్పెషాలిటీ
టేస్ట్ ఎలాగుంటుంది?
టేస్ట్ రామఫలంకి సీతాఫలంకి మధ్యలో ఉంటుంది.
కానీ మెడిసినల్ వాల్యూస్ ఎక్కువ.
మెడిసినల్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి.
మీరు ఇప్పుడు ఇక దీనికి ఏమి ఏ ఎరువులు వేయట్లేదు.
ఈ సంవత్సరం పశువుల ఎరువు కూడా వేయలేదు. ఆకులు చెప్తాయి మీకు. ఇది వాడక ముందు ఆకు, ఇది వాడిన తర్వాత ఆకు చూడండి.
అంటే ఆ వెడల్పు, ఆ పొడవు, అదే ఇది వాడక ముందు
ఇది చూడండి, ఈ ఆకు వెడల్పు చూడండి.
ఇది సీజన్ కాదు, సీజన్ కాకపోయినా ఒకటి మనం అందరికీ చూపించడానికి అన్నట్టుగా ఒక కాయ వచ్చింది.
ఒకసారి
రెండు కాయలు ఉన్నాయి అక్కడ, ఆ రెండు కాయలు వచ్చున్నాయి. తర్వాత ఈ దీనికి మనది వాడుతున్నాక దీని ముందర దీనికి పశువుల ఎరువు కూడా వాడేవారు. ఇప్పుడు అది కూడా వాడలేదు దీనికి. అంటే మామూలుగా సీతాఫలం మన అందరికీ తెలుసు, రామాఫలం, లక్ష్మణ ఫలం, హనుమాన్ ఫలం అనేది ఆరోగ్యరీత్యా కూడా చాలా మంచి.
ఇంత మేము కట్టలు కట్టి పెట్టాం చూడండి. ఏనుగులు తొక్కేసి కింద ఉంచేస్తే మేము అట్లా సపోర్ట్ పెట్టి పెట్టుకున్నాం. ఇక్కడ నిమ్మ వేయటానికి కారణం ఏమంటే ముళ్ళు ఉంటాయి, ఏనుగుల నుంచి కొంచెం బెడద తగ్గించుకోవచ్చు అనే ఉద్దేశంతోనే.
ముళ్ళు
ప్లస్ రైతుకు ఇది 365 days crop. ఇది నిమ్మ అనేది, మామిడి అనేది సీజనల్ క్రాప్. ఈ కాంబినేషన్ ఇంతవరకు మీరు ఎక్కడ కూడా దొరకదు.
అంటే ఒక రైతుకి రెగ్యులర్ ఇన్కమ్ వచ్చినట్టు ప్లాన్ చేశారు.
అంతే. ఇప్పుడు రైతు జోబు ఎప్పుడైతే వెయిట్ తగ్గిపోతుందో అప్పుడు ఆయన మధ్యలో ఏమంటే ప్రయోగాలు చేయలేడు, దాని నుంచి సంపద అనేది సృష్టించలేడు.
అవును అవును.
దుప్పులు ఈ విధంగా చేసినాయి. దీనికి మనం ఈ గ్రోత్ ఫిట్ ఇవన్నీ వాడడం వల్ల కింది నుంచి ఇగురులు అనేది స్టార్ట్ అయినాయి.
కింద ఒక్కరో ప్రాణం పోసుకొని
ఈ ఆకు ఇది పక్కన వేరే రైతు తోటలోది. ఇది మన గ్రోత్ ఫిట్ వాడిన తోట చెట్టు యొక్క ఆకు. ఇది చూడగలిగితే మీరు దీనికి పోషక లోపాలు అనేది బాగా కనిపిస్తూ ఉన్నాయి. చూడండి చుక్కలు చుక్కలు ఎన్ని ఉన్నాయి, తెల్ల చుక్కలు ఎన్ని ఉన్నాయి బాగా గమనించండి.
అవును అవును
దీని మీద ఏమున్నాయి తెల్ల చుక్కలు చూడండి.
అవును అవును.
ఈ విధంగా తెల్ల చుక్కలు ఉంటే ఖచ్చితంగా ఆ చెట్టు దగ్గర పోషక లోపాలు ఉన్నాయని. ఆకు పెద్దగా ఉండొచ్చు కానీ ఇది వెరైటీ వల్ల, ఇది బెంగళూరు వెరైటీ చెట్టు కాబట్టి ఈ ఆకు పెద్దగా ఉంటుంది. ఇది బేనిషా రకం సంబంధించిన ఆకు కాబట్టి ఇది కొంచెం చిన్నగా ఉంటుంది, షార్ప్గా ఉంటుంది.
ఈ తోట వయసు ఎంతండి?
ఈ తోట వయసు దాదాపు 25 ఏళ్ళు. ఈ తోట వయసు ఇది 5 సంవత్సరాలు పూర్తి అంతే.
మనది వచ్చేసి 5 సంవత్సరాలు పూర్తయింది. అదే ఇంకా ఇప్పుడు దీనికి అంత పొడుగు ఉన్నాయి. ఇదిగోండి, ఇప్పుడు ఈ ఆకు ఉందనుకోండి, ఇప్పుడు మీరు చూడండి ఆల్మోస్ట్ అంతే ఉంది కదా, ఇంకా పెద్దదిగా ఉంది వెడల్పు.
అంతే. ఈ గర్త్ కానీ ఇది కానీ ఎట్లుందో చూడండి.
అవును, ఆ పచ్చదనం కూడా ఆ షైనింగే డిఫరెంట్గా ఉంది.
ఆ షైనింగ్, ఆ గ్రీనరీనే డిఫరెన్స్.
అవును,
ఆరోగ్యంగా ఉంది అనే దానికి చిహ్నం ఇది. ఆ విధంగా పగుళ్లతో కూడి నిండుగా ఉండాలి. తెలుపు రంగులో ఉంటుంది, కాండం కూడా నలుపు తిరగదు. ఈ చెట్టు ఏనుగులు ధ్వంసం చేసి పీకి పడేసిన చెట్టును నాటి దీనికి చేసిన సంరక్షణ చేసి తర్వాత నీమ్ జాబ్ వాడిన ఒక 2-3 నెలల్లోనే దీని తేడా గమనించండి. ఇంకా ఇంతకు మించి నిరూపణ ఇంకా రైతుకు అవసరం లేదు. బాగా గమనించండి, మామిడి చెట్టు మొదళ్ళకి అట్లా రావాలంటే అంత ఆషామాషి విషయం కాదు అది.
మీ దగ్గర
ఈ మొదుళ్లకు పూత వచ్చిందంటే కారణము చెట్టు దగ్గర సంపూర్ణమైన ఆహారము అన్నీ బలంగా ఉన్నప్పుడు ఇట్లా మొదుళ్ళకు వస్తుంది. ఇట్లా వచ్చినప్పుడు ఒక్కొక్క కాయ కేజీ కాయ అవుతుంది. నేను ఇంతకుముందు 50 ఎకరాలు చేసేటోడు లాస్ట్ ఇయర్ వరకు కూడా 50 ఎకరాలు మామిడి, ఒట్టి మామిడే చేస్తాను నేను. ఈ సంవత్సరం మానేసిన. ఎందుకు కారణం అంటే ఈ చెట్టుని మనం ఏదన్నా మనకు నచ్చిన మందు కొట్టాలా, దాన్ని ఏదన్నా మనకు తగ్గట్టు ప్రూనింగ్ చేయాలంటే ఆ రైతు అనుమతి కావాలి, సహకరించడు.
మందులైతే కొట్టుకోవచ్చు అనుకోండి, మీకు ఇష్టం వచ్చినట్టు.
మనం ఆ విధంగా ఉన్నప్పుడు ప్రూనింగ్ ఒప్పుకోరు.
ప్రూనింగ్ ఒప్పుకోరు చాలా.
ప్రూనింగ్ ఎప్పుడైతే ఒప్పుకోరో కాస్ట్ ఆఫ్ స్ప్రేయింగ్ అనేది పెరిగిపోతుంది. కాస్ట్ ఆఫ్ స్ప్రేయింగ్ పెరిగిపోయినప్పుడు మనకు మామిడి లాస్ట్కి వచ్చినప్పటికి వినియోగదారుడి కొనుగోలు రేట్ ఎంత, 40 రూపాయల నుంచి 60 రూపాయల మధ్య. 100 రూపాయలు పెడితే వినియోగదారుడు కొనడు. అది ఒక మార్కెట్ రేటు
మార్కెట్ రేటు నువ్వు 100 పెడితే పక్కన 40, 60 ఉంటే నువ్వు 100 పెడితే ఎట్టుకుంటాడు?
అంతే కొనడు. మనం అది తీసుకొని రావాలంటే ఇక్కడ మనకు ప్రొడక్టివిటీ పెంచాలి. ప్రొడక్టివిటీ పెంచాలంటే చెట్లు మనం కెపాసిటీ పెంచాలి.
ప్రూనింగ్ ఉంటే
చెట్లు కెపాసిటీ పెంచాలంటే మనం దీన్ని యొక్క చేయాల్సిన మేనేజ్మెంట్ టెక్నిక్స్ ఇవన్నీ చేయాలి. ఇవన్నీ ఒక సంవత్సరం చేస్తే ఒక 3 years వరకు అవి ఉంటాయి. ఈ మనకు కౌలుకి ఇచ్చే రైతు ఏమవుతాడు, ఈ సంవత్సరం నీకు నచ్చితే నీకు ఇంకొకటి ఇంకొక రూపాయి పెడితే ఇంకొకటికి నా చెట్లు బాగుండాలా అనేది తీసుకున్నాడు.
రేపు
ఇంకొక 2-3 సంవత్సరాలు మనకు డబ్బులు భద్రంగా ఇస్తాడనేది కాదు కాన్సెప్ట్. ఈరోజు 10,000 ఎవడు ఎక్కువ ఇస్తే వాడికి చెట్లు. అంటే ఇది ఒక
అంటే మీరు ఫస్ట్ సంవత్సరంలో మీకు నచ్చిన విధంగా అన్నీ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ ఇయర్ మనకే కదా అనుకుంటే, లేనప్పుడు ఇంక మీరేం చేయలేరు.
నెక్స్ట్ ఇయర్ మనకి ఇస్తాడని గ్యారంటీ లేదు. దానివల్ల మనము ఏం చేయగలుగుతాము? ఇక్కడ కౌలు రైతు ఎందుకు కలుషితం అవుతామంటే కారణం ఇదే. కౌలు రైతు తోటగల్ల రైతుకు డిఫరెన్స్ ఏమంటే, తోటగల్ల అతను ఏం చేసినా కూడా అతను ఒక స్థిరాస్తిలాగా ఉండిపోతుందనే భావన ఉంటుంది. ఇతను ఆలోచన ఎట్లుంటుందంటే, కౌలు రైతు ఎప్పుడైతే కౌలు రైతు స్థాయిలో ఉన్నప్పుడు పెట్టుబడి ఒక బిజినెస్సే, వ్యాపారం,
పెట్టుబడి ఆదాయం తీసుకోవాలని ఈయనకుంటుంది వ్యాపారం
అంటే ఇందులో ముందర రైతుకి కౌలు రైతుకి ఇద్దరి మధ్య కూడా ఒక మంచి అండర్స్టాండింగ్, అవగాహన ఉండాలి.
అండర్స్టాండింగ్,
అవగాహన ఉండాలి.
ఉంటే నా తోట బాగుంటుంది, ఇతని చేతుల్లో ఉంటే అతనికి డబ్బులు వస్తాయి, అతనికి డబ్బులు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా నాకు ఇస్తాడనేది ఉంటుంది. అలా కొంతమంది రైతులు ఉన్నారు. కానీ ఎక్కువ మంది ఏంటి, ఈ తోట చూసి ఇంకోటి ఎవడో వస్తాడు, నేను ఇంకో 10,000 ఎక్కువ ఇస్తానంటాడు, ఈయనకి చెప్పను కూడా చెప్పడం.
అంతే అంతే ఇచ్చేసి ఉంటాడు. ఇది జీడి మామిడి. ఈ ఏరియాలో ఇది వస్తాదా రాదా అని మేము ఒక చెట్టు వేసి దీన్ని పరీక్ష చేస్తా ఉన్నాం. ఎందుకు చేయాలనుకుంటున్నామంటే కారణం కూడా ఈ మామిడి ఈ ఏరియాలో మనకు అడవి జంతువుల తాకిడి వల్ల చాలా రైతులు చాలా ఆర్థికంగా కానీ తర్వాత వాళ్ళు సమయాన్ని కానీ అన్నీ కోల్పోతూ ఉన్నారు. ఇది ఒక ప్రత్యామ్నాయం అయితే ఈ ఏరియాలో కొంత ఆర్థికంగా రైతులు ఒక ఎదుగుదలకు ఉపయోగపడుతుందని ఈ నిమ్మ కానీ ఈ జీడి మామిడి కానీ ఇట్లా సీతాఫలం కానీ పలు రకాల మొక్కలు కొంచెం మన పర్యవేక్షణ పరిశోధన కోసము వేసి చూసాము, సక్సెస్ అయింది. బ్రహ్మాండంగా రైతులు వేసుకోవచ్చు. ఇది మామూలుగా జీడి మామిడి అనేది కోస్తా ప్రాంతము సంబంధించిన మొక్క, అక్కడ తప్ప వేరే దగ్గర రాదంటారు. అది 100కి 100 రూపాయలు కరెక్ట్ కాదు. దీంట్లో కూడా అద్భుతమైన వెరైటీలు వచ్చినాయి. ఆ వెరైటీలు ఇప్పుడు కర్ణాటక ఏరియాలో కూడా వేస్తూ ఉన్నారు, తక్కువ హై డెన్సిటీలో వేస్తూ ఉన్నారు. వాటిని కూడా మనం చూడండి. ఇప్పుడు మార్కెట్ స్థాయిలో ఏది ఎట్లా ఉంది అనేది స్టడీ చేసి రైతులు అనేవాళ్ళు దాని మీదకి పోవాలి. ఈరోజు ఇది రేటు ఉంది కదా అనేసి అది నాటేసి తీరా అది మార్కెట్కి వచ్చే టయానికి అది 10 రూపాయలు ఉండేది కాస్త రూపాయి అయితే ఈడ 5 రూపాయలు 6 రూపాయలు ఖర్చు అయి ఉంటుంది. మిగతా 4 రూపాయలు రైతు నష్టపోయి ఆర్థికంగా చిదిగిపోతా ఉన్నాడు. ఒకటి రైతులకు ఒక విన్నపం ఏమంటే, మామిడి చెట్ల చుట్టూ బార్డర్ క్రాప్గా టేకు వేయద్దు, టేకు వేయొద్దండి.
టేక్ టేక్.
ఇప్పుడు ఈ టేకు ఆకులు ఎక్కడైతే ఉన్నాయో మీరు బాగా చూడండి, గమనించండి. తోటకు టేకు చెట్లకు ఎంత దూరంగా ఉంటే చెట్లు అంత ఆరోగ్యంగా ఉన్నాయి. టేకు చెట్లకు ఎంత దగ్గరగా ఉండే చెట్టు అంత నిర్వీర్యం అయిపోయింది.
ఈ ప్రాంతంలో మనకు విద్యుత్ అనేది ఇక్కడ రైల్వే యొక్క అనుమతి లేకుండా ఇక్కడ ఈ పక్కకు రావడానికి లేకుండా ఉండడం వల్ల ఇక్కడ విద్యుత్ సరఫరా అనేది లేదు. ఇక్కడ మేము తోట వేయాలన్నప్పుడు మాకు ఇవన్నీ కూడా ప్రశ్నలే. చుట్టుపక్కల అన్ని తోటలు ఉన్నాయి, ఇక్కడంతా మామిడి తోటలు ఉన్నాయి. వాళ్ళు ఏదో నీళ్లు బిందెలతో పోసుకొని బతికించుకున్నారు, ఆ విధంగా చేసుకున్నారు. ఈ రోజుల్లో ఆ లేబర్స్ ఇవన్నీ సమస్యలు ఉన్నాయి కాబట్టి మనం దాన్ని చేయాలంటే ఆ రోజుల్లో ప్రభుత్వం ఈ స్కీమ్ మనకు ఇంట్రడ్యూస్ చేసి చేయడం వల్ల ఇది 5-6 లక్షలు విలువ చేసే స్కీము మనకు 55,000 డీడీ కట్టి మిగతా లేబర్ ఖర్చు మొత్తం అంతా గవర్నమెంటే భరాయించి ఇది చేయడం వల్ల మేము రైతుగా చాలా గవర్నమెంట్కి రుణపడి ఉన్నాం. ఇటువంటివి రైతు స్థాయిలో ఇవ్వగలిగితే రైతు ఇంతకన్నా ఏమి కోరుకోడు.
ఇప్పుడు దీంతోనే మన కరెంట్ లేకపోయినా ఈ మొక్కలకన్నిటికీ నీళ్ళన్నిటికీ ఇస్తున్నారు.
మొక్కలకి అన్నిటికీ నీళ్ళు, అన్నిటికీ నీళ్ళు. ఇవి ఎక్కడన్నా మీకు వాటర్ డెఫిషియన్సీ కనిపించిందా?
ఎక్కడా లేదు.
ఇంకా దీన్ని మేము ఇంకా ఏమంటే ఇప్పుడు ఈసారి గ్రోత్ ఫుడ్ కానీ ఇవన్నీ కూడా ఇంతకుముందు మొదల దగ్గర పోయిచ్చే వాళ్ళము. ఈసారి ఏం చేస్తామంటే వెంచురీ ద్వారానే ఇచ్చేస్తాం అనమాట.
ఓ, ఇంకా లేబర్ కాస్ట్ కూడా తగ్గిపోతుంది.
లేబర్ కాస్ట్ కూడా ఉండదు, తగ్గిపోతుంది. ఇది మనం ఇప్పుడు ఇవన్నీ మేము 2 సంవత్సరాలు ఒకసారి ఎరువు కంపల్సరీగా తోలుతాము. ఈ ఎరువు ఒకటే శాశ్వత పరిష్కారం కాదు. భూమికి సకల జీవకోటి ఉంటేనే ఆ చెట్టు అనేది ఫలదీకరణం చెంది దాని నుంచి మానవుడికి కానీ జీవికి కావాల్సిన ఆహార పదార్థాన్ని చెట్టు ఇవ్వగలుగుతుంది. తోటకి మనము వేరే కెమికల్స్ అసలు ఏమీ స్ప్రే చేయలేదు. ఈ స్ప్రేయింగ్స్ కూడా మేము 6 నెలల దగ్గర దగ్గర 3 నెలలు 4 నెలలు గ్యాప్, అంటే తోట చెట్టు ఆరోగ్యంగా లేదు తప్పనిసరి అయితే తప్ప మేము దాని స్ప్రేయింగ్స్ జోలికి వెళ్ళము. ఆ విధంగా మాకు కనిపించలేదు చేయాలనిపించి.
ఈ హర్షవర్ధన్ రెడ్డి గారి ఇది ట్రయల్ బిట్ అన్నమాట. వేరే రైతుది అన్ని చూసుకునేదంతా హర్షవర్ధన్ రెడ్డి గారే. అంటే ఈ తోటతో పాటు చాలా తోటలకు ఆయన సలహాదారుగా ఉంటాడు. ఇది దాదాపు 1.5 acre 2 acres. దీంట్లో మామిడి, నిమ్మ ప్రధాన పంటలుగా పెట్టారు రెండింటిని సంపాలల్లో. దాంతోపాటు అన్ని సీతాఫలం, రామాఫలం, హనుమాఫలం, దాంతోపాటు జీడి మామిడి, జామ, ఇట్లా దాదాపు 7-8 రకాల పండ్ల తోటలు అన్నీ పెట్టారు. కుంకుడు, నేరేడు, ఇట్లా కరివేపాకు అన్ని రకాలు పెట్టాడు ఈయన.
కరివేపాకు
ఇది వచ్చి 2018 డిసెంబర్లో ప్లాంటేషన్ అయింది.
18 డిసెంబర్
ఆ డిసెంబర్లో ప్లాంటేషన్ అయినాక Grama Bazaar మందులు హర్షవర్ధన్ రెడ్డి గారికి తెలియటానికి 2021, 2018 డిసెంబర్ అయిపోతే 2019, 2020 ఈ 2 సంవత్సరాలు ఆయనకి తెలియదు. 2021లో Grama Bazaar స్టార్ట్ చేస్తే ఇప్పుడు వరకు Grama Bazaar తప్ప, అది స్ప్రే కావచ్చు, సాయిల్ అప్లికేషన్ కావచ్చు, రెండిటికి స్ప్రే ఎక్కువ సార్లు వాడరు. వాళ్ళకి దాని మీద ఏదైనా డిసీజ్ ప్రాబ్లం ఉంది, పెస్ట్ ప్రాబ్లం ఉందనుకుంటే తప్ప ఆ 4 నెలలకు 6 నెలలకు 1-2 సార్లు తప్ప ఎక్కువగా వాడరు. అది కూడా Grama Bazaar గ్రోత్ ఫిట్, నీమ్ జాప్ వాడతారు. ప్రతి ఎవ్రీ ఇయర్లో ఆ పంటకు వచ్చే ముందు లేదా దానికి ఎదుగుదల స్టంటెడ్ గ్రోత్లో ఉందనుకున్నప్పుడు గ్రోత్ ఫిట్, నీమ్ జాప్ వాడతారు. ఇప్పుడు వరకు ఈ 3 ఇయర్స్లో ఆయన వాడింది Grama Bazaar growth fit, neem జాప్ తప్ప వేరేటి వాడలేదు. పర్టికులర్గా దాంతోనే చేస్తున్నారు. హర్షవర్ధన్ రెడ్డి గారే దానికి సంరక్షకుడు.
మీరు ఈ మామిడిలో కూడా ఇప్పుడు పూత వచ్చింది. దాంట్లో మీరు గమనించినట్టయితే తేనె మంచు పురుగు స్థాయి ఏ స్థాయిలో ఉందనేది మీకు ప్రత్యక్షంగా చూసింటారు. ఇంకా అంతకు మించి ఇంకా నేను చెప్పదలుచుకోలేదు.